గురుకుల బదిలీలో రచ్చ. ఇక ఒయ్యిలో విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాన్ని ఒయ్యిలో విద్యార్థులను ఇటు జర్నలిస్టులను తీవ్రంగా హింసకు గురి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గురుకుల బదిలీలో కూడా రచ్చరచ్చ అయినటువంటి పరిస్థితి. కౌన్సిలింగ్ తీరుపై టీచర్ల ఆగ్రహం, అర్ధరాత్రి వరకు సాగిన ఆందోళన, పోలీసుల రంగప్రవేశంతో ఉద్రిక్తత. బదిలీ కావాలంటే ఉండండి, లేదంటే వెళ్ళిపోండి, ఇది సోషల్ వెల్ఫేర్ గురుకుల సొసైటీ బెదిరింపు. ఖాళీల్లో తప్పులు, రాత్రికి రాత్రే జోన్ల మార్పు, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్కు ఒకే రోజు నిర్వహణ, బదిలీల్లో గందరగోళం, టీచర్ల పడిగాపులు. ఖాళీలను సక్రమంగా చూపలేదు, చూపిన వాటిల్లోనూ తప్పులు. ఇక రాత్రికి రాత్రి మారిన జోన్లు, ఇదేంటని టీచర్లు అడిగితే బదిలీలు కావాలంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అంటూ హుంకారం. ఆందోళన దిగితే పోలీసులతో బెదిరింపులు. ఇది సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీలో బదిలీల పరిస్థితి. ఇక గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి ఆ పరిస్థితి, ఆ కౌన్సిలింగ్ విధానం ఉంది. కౌన్సిలింగ్ విధానం ఆ ఖాళీలు చూపించడంలో కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఈ బదిలీలకు సంబంధించినటువంటి గురుకుల పాఠశాలలో సక్రమంగా చూపించకపోవడం, వాటిని లేనటువంటి వాటిని చూపించడం, స్థానాలను సక్రమంగా చూపించకపోవడం, బదిలీల్లో అక్రమాలకు పాల్పడుతున్నారని ఆందోళన చేస్తున్నటువంటి వారిపై బెదిరింపులకు తిరుగుతున్నటువంటి పరిస్థితులు రేపటి అర్ధరాత్రి వరకు కూడా కొనసాగినటువంటి పరిస్థితి. నిలదీసి అడిగితే రూల్స్ను అడిగినటువంటి వారిని బెదిరింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో రచ్చరచ్చ అవుతుంది. ఈ బదిలీల విషయంలో, బదిలీలకు సంబంధించినటువంటి అంశంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి మార్గదర్శకాలు ఇచ్చి ఉద్యోగులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా నిబంధనల ప్రకారం, గైడ్లైన్స్ల ప్రకారమే కౌన్సిలింగ్ విధానంతో ఈ బదిలీల ప్రక్రియ కొనసాగించాల్సినటువంటి అవసరము, బాధ్యత ప్రభుత్వంపై, ప్రభుత్వ ఉన్నతాధికారులపై ఉంది.